Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీ అందరికీ కూడా thank you so much. ఎందుకు అనుకుంటున్నారా? మీరందరూ మన ఛానల్ని ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much my dear friends. ఈ రోజు వచ్చేసరికి ఇంటి ముందలకి ఈ మరమరాలు అయితే వచ్చేసాయి అనమాట. ఉప్పుటి మరమరాలు అనమాట ఇవి. చాలా మంది మరమరాలు అంటారు, మా దగ్గర అయితే నెయ్యిలు అంటారండి పల్లెటూరులో అయితే. ఇంకొంతమంది ఇక్కడ ఏమంటున్నారంటే పేలాలు. ఈ మరమరాలు లడ్డూలు అయితే చేస్తాను. చిన్న పాప అనమాట, పాపం తను ఇంత లడ్డు బెల్లం పెట్టి పలాసుగా బెల్లం పెట్టి అమ్ముతుందనమాట ఆవిడ, మరమరాలు అమ్మే ఆవిడ. సో ఆవిడ ఒక లడ్డు వన్ రూపాయి లెక్క అమ్ముతుంది. చిన్న పాప బాగా ఇష్టపడుతుంది, ఊ అంటే ఆమె దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకోసమే నేనైతే ట్వంటీ రూపీస్ మరమరాలు అయితే తీసుకున్నాను. ఇగోండి ఇవైతే ట్వంటీ రూపీస్. ఇప్పుడైతే లడ్డూలు చేసేద్దాం my dear friends. ఇప్పుడైతే ఇదంతా ఒకేసారి పాకం పెట్టేసాము అనుకోండి, అస్సలు ఏమంటారు ఉండలు చుట్టడం కష్టమైపోద్ది. ఎందుకంటే చల్లగా అయిపోయినాయి అనుకో ఉండలు, అదే లడ్డూలు చుట్టడం కష్టం కాబట్టి ఇంకా కొంచెం కొంచెం మాత్రమే చేస్తాను, రెండు వాయిల్ కింద. స్టవ్ ఆన్ చేసేది మా ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసేసినాక వన్ గ్లాస్ వాటర్ అయితే వేసేద్దాం. వన్ గ్లాస్ కూడా వద్దు, ఎందుకంటే పాకం రావడానికి చాలా టైం పట్టేస్తుంది. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేసాను నేను. అలాగే బెల్లం తెస్తున్నాను చూడండి, మంచి బెల్లం అండి మా దగ్గర ఉంది. సో మొన్న దీనికి తెచ్చేసాను బెల్లము, దేనికి అనుకుంటున్నారు, కొత్త అమాస రోజుకి తెచ్చాను అనమాట. బెల్లం ఎక్కువగానే వేస్తాను. అండ్ కొంచెం లడ్డూలు చేసుకుంటే పా పిల్లలు తింటూ ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ కదా, ఏదో ఒకటి వాళ్ళకి కావాలి, అందుకోసమే అనమాట. చూసారా బెల్లం అయితే ఇలాగ నెరిమేస్తూ ఉంటే చాలు ముక్కలు అయిపోతున్నాయి. వీటికైతే కొలతలు ఏమి నేను తీసుకుంటలేనండి, ఎందుకంటే ట్వంటీ రూపీస్ మరమరాలు కాబట్టి ఒక టూ టైమ్స్ అయితే నేను పాకం తీయడం పడుతుంది నాకు. సో అందుకోసమే ఇంకా ఎన్ని పడితే అన్నీ అన్నట్టుగా వేసేస్తున్నాను. ఇది తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి, కాకపోతే నేను వీడియో పెట్టాలి కాబట్టి పెడుతున్నాను అంతే. పల్లెటూరులో అయితే మాత్రం ఈ మరమరాలు అలాగే అటుకులు రెండు కలిపి అటుకులు ముద్దలు అనేసి చేస్తారండి, బాగుంటాయి. నెయ్యిలో చేస్తారనమాట నెయ్యి ముద్దలు, అది కూడా పంట చేతికొచ్చే టైంలో చేస్తారనమాట. మీ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? ప్రజెంట్ మేము కూడా బాగున్నాం మీ దయ వల్ల, మీ ఆశీర్వాదం దయ వల్ల. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఓకేనా my dear friends, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇందులో అయితే ఫుల్ ఇసుక అయితే ఉన్నది, ఎందుకంటే గరిటె తిప్పుతూ ఉంటే తెలుస్తుంది. పాకం రాపని ముందలే నేనైతే వడగట్టేస్తాను. ఇసుక అయితే మాత్రం మామూలుగా లేదండి బెల్లంలో, అందుకోసమే ఒక్కసారి వడగట్టుకుంటే బిజారు ఉండదన్నమాట, సారీ ఇబ్బంది ఉండదన్నమాట. మళ్ళీ పల్లెటూరు మాటలు మాట్లాడినాననేసి అనుకుంటారు, మాది పల్లెటూరేనండి, అందు గురించి మేము పల్లెటూరు మాటలే మాట్లాడగలము. ఓకేనా? చూసారు ఇసుక బోల్డ్ అంత ఉంది ఫ్రెండ్స్. పిల్లలు తినేటప్పుడు కొంచెం నీట్గా చేసుకోవాలి కదా, అందుకోసమే మళ్ళీ ఇదంతా క్లీన్ చేస్తున్నాను. సో చక్కగా దీంట్లో డస్ట్ కూడా ఎంత వచ్చిందో చూడండి ఫ్రెండ్స్, మీరేని చూసారా బెల్లంలో ఇంత డస్ట్ ఉందన్నమాట.
ఇది వేడిగా ఉంది, చేయి మీద పడితే తక్కువ ఊడిపోద్ది. ఆహా ఓహో, ఒక చిన్న డ్రాప్ కింద పడిపోయింది, మీరైతే ఏమనుకోకండి. ఇప్పుడైతే పాకం వచ్చింది అనుకోండి, వేసేయడమే లేటు. పాకం కొంచెం లేటుగా వస్తుందేమో, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంది. కానీ మనం ఇలా బెల్లం వేసిన తర్వాత ఎమ్మటే పాకం వస్తే బాగుండదు, కొంచెం పాకం మరగాలి. మరిగిన తర్వాతే ఆ జింక్ అనేది వస్తుంది, ఆ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్లో కంప్లీట్ అయిపోయారు friends. Thank you thank you thank you so much my dear friends. మీ అందరికీ కూడా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you అండి, thank you so much. చేస్తే మన మెట్టు అనేది మనం ఎక్కగలము, ఎక్కలేమనేసి అయితే చెప్పలేను. కాకపోతే ఇలాగా కష్టపడాలన్నమాట. ఇంకెన్ని రోజులు నేను ఇలా కష్టం చేయడం పడుతుందో తెలియదు అనమాట. మీకైతే ఏముంది, మీరు ఎలాగో వంట చేసుకుంటున్నారో తింటున్నారు, అవే వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు కదా అనేసి అనుకోవచ్చు. ఎడిటింగ్ అనేది, వాయిస్ ఓవర్ అనేది చాలా కష్టం ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. సో అవన్నీ చేస్తున్నాము అంటే మాకు ఒక చిన్న జాబ్ వస్తుందని ఒక ఆశ అంతేని. జాబ్ కావాలి అంటే బయటకు వెళ్ళిపోయామనుకోండి వంద జాబ్లు ఉంటాయి, ఎలాంటి జాబ్లోనైనా దూరిపోవచ్చు. కానీ పిల్లల్ని పట్టుకొని జాబ్ చేయాలి, జాబ్ దొరకాలి అంటే కష్టము. అందుకోసమే మాలాంటి వాళ్ళు ఇలా ట్రై చేస్తారనమాట. సో అర్థం చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సరే ఫ్రెండ్స్, మీ యూట్యూబ్ మీరైతే మొబైల్లో పక్కా బ్యాలెన్స్ వేయడం అయితే ఖచ్చితంగా వేస్తారు. ఒక ఛానల్ని అంటే మాలాంటి వాళ్ళని ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మీ అమౌంట్ ఏమీ కట్ అవ్వదు అనమాట. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తే నచ్చినట్టుగా అయితే ఒక్క లైక్ చేయండి. నా ఒక్క ఛానలే కాదు, ప్రతి ఒక్కరి ఛానల్ గురించి కూడా చెప్తున్నానండి. సో ఎవరు కూడా టైంపాస్ కోసం అయితే చెయ్యరు, ఎంతో అంతో వస్తుంది అని ఒక ఉద్దేశం మీదే చేస్తారనమాట. ఒక చిన్న జాబ్ దొరుకుతుందేమో అనేసి ఒక ఉద్దేశం మీదే చేస్తారు. సో అర్థం చేసుకో. నేనైతే ఎప్పుడైనా సరే ఇలాంటి లడ్డూలు చేసి ఒక డబ్బా నిండా పెట్టేస్తాను. అవి తినడానికి మా వాళ్ళకి ఎన్ని రోజులు పడుతుంది అది చెప్పాలా friends? One day two day అంతే, ఇంతకు మించి ఇంకెక్కువ డేస్ అయితే పట్టవు. ఎందుకంటే స్వీట్గా ఉంటాయి కదా లడ్డూలు, తింటూ ఉంటే నవ్వులుతూ ఉంటే ఇంకా టేస్ట్గా ఉంటాయి కాబట్టి పిల్లలు ఇద్దరు కూడా తినేస్తారు చక్కగా. సో నా బాధ ఏంటంటే తింటే ప్రాబ్లం లేదు, కానీ అన్నం తినరు, అది ఒకటే బాధ అనమాట. సో ఇలాంటి బయట ఐటమ్స్ ఎన్నైనా తింటాం అంటున్నారు, కానీ అన్నం తినరు, ఇది ఒకటే ప్రాబ్లం అనమాట వాళ్ళతోటి. సో మళ్ళీ చూడండి, పాకం దగ్గరలో ఉందనమాట. కొంచెం ముదర పాకం అయితే మాత్రం ఉండలు గట్టిగా ఉంటే బాగుంటాయి, లేదంటే లూజ్ అయిపోతాయి ఉండలు. ఇప్పుడైతే మంట తగ్గించేయాలన్నమాట పాకం దగ్గరకు వచ్చేటప్పుడు, ఎందుకంటే పాకం మాడిపోతుంది.
పాకం వచ్చేసిందమ్మా. My dear friends, పాకం అయితే వచ్చేసింది. చూసారు కదా, గిన్నె కంటేసింది అనమాట, గట్టిగా పట్టేసింది. ఇలా పట్టేసినంది అంటే ముద్ర పాకమే అనమాట. ఇగోండి, అస్సలు రావడం లేదు. ముదర పాకం అయితే వచ్చేసింది. మరీ గట్టి పాకం అయితే కాదు. చూసారా, టక్కుమని సౌండ్ వచ్చింది. అలా వస్తే చాలు. మరీ గట్టిగా వచ్చిన కొరకాలన్నమాట. సో ఇలా మీడియంలోనే వేస్తున్నాను. చల్లటి చేయి పెట్టేసాం అనుకోండి, చల్లగా అయిపోతుంది. ఇప్పుడైతే కలుపుకుంటూ చూసుకుంటూ వేయాలి, లేదంటే మాత్రం కష్టమనమాట ఉండలు రావడము.
నేను ముందైతే రెండు సార్లు పాకం పట్టాలేమో, కడాయి చిన్నది కదా అనేసి అయితే అనుకున్నాను. కానీ రెండు సార్లు అయితే పాకం పట్టినంత అవసరం అయితే రాలేదనమాట.
ఎందుకంటే
మరమరాలు ఇలా కలుపుకుంటూ ఇంకా ఈ మరమరాలన్నీ వేసేసాను అనమాట. కొంచెం మరమరాలు మాత్రమే ఉన్నాయి, అవి అయితే చాయ్ లోపలికైనా అయిపోతాయి కదా అనేసి ఇంకా పాకం పట్టలేదు. ఒకేసారి అయితే పాకం పట్టడం అయ్యిందనమాట.
ఈ
మరమరాల లడ్డూలు అయితే చిన్నపిల్లలు చాలా చక్కగా తింటారండి, రియల్గా చెప్తున్నాను. అలాగే కొంచెం బెల్లంతోనే అవుతుంది, ఎక్కువ బెల్లం కూడా అవసరం లేదు మనకి.
మీ
ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్టుగా అయితే ఇలాంటివి చేసి పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు, ఏవైనా తిండికి చూస్తూ ఉంటారు పిల్లలు. అలాంటప్పుడు ఇలా మరమరాల లడ్డూలు పెడుతూ ఉంటే చక్కగా తింటారనమాట. ఆ బయట ఫుడ్స్ కొనే కన్నా ఇవి బెస్ట్ కదండి.
అలాగే
అలాగే ఇక్కడ నేను చిన్న సైజు లడ్డూలు మాత్రమే చూడుతున్నాను, ఎందుకంటే చిన్న పాప సగం తిని సగం వేస్ట్ చేస్తుంది అనమాట. ఒక ట్రిప్పుకు ఒక లడ్డు ఇచ్చామంటే చక్కగా తినేటట్టుగా ఉండాలి, అందుకే చిన్న సైజు లడ్డూలు అయితే చుడుతున్నాను. అలాగే చల్లగా అయిపోయినా సరే ఈ మరమరాల లడ్డూలు నీట్గా కరెక్ట్గా రావన్నమాట. ఇంకా లడ్డూలు చుట్టడం అస్సలు అవ్వదు. అందుకోసమే వేడిగా ఉండేటప్పుడు చేతులు లైట్గా సల్లని చేసుకోవాలి. అదేనండి, వాటర్ కానీ ఆయిల్ కానీ చేతులకు అప్లై చేసుకొని ఇలా వేడి వేడిగా ఉండలు అయితే చుట్టాలన్నమాట. సగం ఉండలు చుట్టేసరికి కొంచెం పాకం చల్లగా అయ్యింది కదా, అలాంటప్పుడు ఇంకోసారి గ్యాస్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ వేడి చేసుకొని మళ్ళీ లడ్డూలు చుట్టడానికి ట్రై చేయాలన్నమాట. అప్పుడు నీట్గా లడ్డూలు అనేది చుట్టడానికి వస్తాయి.
ఇక్కడైతే
సగం లడ్డూలే చుట్టాను, అప్పటికే ముద్ద అయితే చల్లగా అయిపోయింది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అయితే వేడి చేస్తున్నాను. ఎక్కువ మంట పెట్టేసినా ఈ పాకం ముద్ద అనేది మాడిపోతుంది అనమాట. లైట్గా జస్ట్ వేడి చేయడానికి ఇలా ఆన్ చేసి అలా బంద్ చేసేయాలి గ్యాస్ని.
అందుకే
అందుకే వీలున్న మట్టుగా మరమరాలు ఎక్కువైతే రెండు సార్లు పాకం పట్టాలన్నమాట. లేదు తక్కువైతే మాత్రం ఒకేసారి పాకం పట్టుకోవాలి. అందుకే నేను రెండు సార్లు పాకం పడతాను అనేసి అయితే అనుకున్నాను. కానీ కొంచెం బెల్లం ఎక్కువయ్యి పాకం ఎక్కువయ్యి నువ్వు ఆ మరమరాలన్నీ పట్టేసాయి అన్నమాట.
అలా
అలాగే ఇంకొన్ని మరమరాలు మిగిలాయి కదండి, అవి నేనైతే చాయ్లో వేసుకొని చక్కగా చాయ్ అయితే సాయంత్రం టైంలో తాగుతూ ఉంటాను. నాకు అలానే ఇష్టం అనమాట చాయ్ తాగడము. మరమరాల చాయ్ మీలో ఎంతమందికి ఇష్టమండి? నాకైతే మాత్రం చాలా పిచ్చి.
చూసారు కదా
my dear friends, ఎంతో చక్కటి మరమరాల లడ్డూలు అయితే ప్రిపరేషన్ అయితే చేసేసాను. బయట వేలకు వేలు పెట్టి బయట ఫుడ్లు తెచ్చి పిల్లలకి పెట్టే కన్నా ఇలా ఇంట్లో చిన్న చిన్నగా ప్రిపరేషన్ చేసుకొని పిల్లలకి పెడితే మనకి హ్యాపీగా ఉంటుంది, పిల్లలు కూడా హ్యాపీగా తింటూ ఉంటారు. ఇప్పుడు ఎలానో హాలిడేస్ అయితే వస్తున్నాయి కదా, సమ్మర్ హాలిడేస్కి అన్నీ ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకునే ఐడియాస్ అయితే చాలా ఇస్తూ ఉంటాను.
ఇప్పుడు
మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. చూసారు కదా, లడ్డూలు అయితే కరకరలాడుతూ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఎక్కువ.
బెల్లము కాలేదు, ముదర పాకము కాలేదు, కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంట్లో వాళ్ళైతే చాలా చక్కగా తిన్నారనమాట. పాప డిస్టర్బెన్స్ వల్ల నేనైతే వాయిస్ ఓవర్ ఇక్కడ మళ్ళీ ఇస్తున్నాను. తనకైతే ఒకటి ఇచ్చాను లడ్డు, అలా వద్దంట, మొత్తం లడ్డూలు చేతికి ఇవ్వాలంట, అదే ఏడుస్తుంది. అందుకోసం ఆ డిస్టర్బ్ వల్ల నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.